అండి, welcome to my channel.
మా వారి కళండి. బాగుందా?
ఈరోజు వచ్చేసి మా ఫ్రిడ్జ్ అండి.
వచ్చిందా?
మా అమ్మాయి చూడండి ఎంత హ్యాపీగా ఉందో.
కొత్త మిక్సీ డాడీ చెప్పకుండా రెండు తెచ్చారు చూడు కదా.
నిజంగా అండి, నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది.
ఫ్రిడ్జ్ వచ్చింది.
నీకంటే హైట్ ఉంది లక్కీ, డాడీ అందుకే తెచ్చాడు.
ఇంత హైట్ కావాలని కోరుకున్నాను.
నువ్వు దాన్ని అంత హైట్ కావాలి, హైట్ కావాలని కోరుకుంటున్నావా? ఓకే, ఎప్పుడు ఓపెన్ చేద్దాం?
ఇది రేపు పొద్దున.
ఫ్రైడే చేద్దామా?
రేపు పొద్దున.
రేపు పొద్దున్న. ఓకే, హ్యాపీనా? డాడీ సడన్ సర్ప్రైజ్ కదా.
ఇది.
మాకైతే అలా సర్ప్రైజ్ ఇచ్చాడండి మా వారైతే కన్నా చాలా హ్యాపీ అనిపించింది. ఈరోజు వచ్చేసి మంచి రోజు కదండి, ఏకాదశి అది కూడా బాగుందనేసి అందుకని ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేస్తున్నానండి నేనైతే. మా అమ్మాయి చేస్తానంది. ఓకే అండి, ఆడపిల్ల అంటే లక్ష్మీదేవితో సమానం కదండి. ఫస్ట్ ఏదైనా సరే ఆడపిల్లలతో చేస్తే అంత మంచి అనేసి సెంటిమెంట్ ఒకటి ఉంది కదా మనకి. అందుకనేసి మా అమ్మాయి అయితే మొత్తం ఫ్రిడ్జ్ ఓపెన్ చేయడానికి ఎంత ఉత్సాహపడుతుందో తెలుసా అండి. స్కూల్ నుంచి వచ్చింది, ప్రోగ్రామ్ అయిపోయిన వెంటనే వెంటనే చూడండి ఎలా ఓపెన్ చేస్తుందో చూడండి. అలాగండి పూజ చేయాలి కదండి మనం. ఏ కొత్త వస్తువు తెచ్చుకున్నా ఫస్ట్ అయితే పూజ చేసుకుంటాం కదా. అందుకనేసి ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్ కొంచెం క్లాత్ తుడిచేసి అలా తడి చేసేసి బొట్లు పెట్టేస్తుందండి. గంధం బొట్లు అలాగే పసుపు కుంకుమతో బొట్లు పెట్టేయాలండి. ఇలాగా నేను ఏది తెచ్చినా ఫస్ట్ అయితే పూజ చేస్తామండి. ఏది తెచ్చుకున్నా కూడా మనకి అంత మంచి ఉండాలని. అందుకు మా అమ్మాయిని అడిగాను, ఏమని మొక్కుంటావే అంటే చెప్తుందండి, బాగా మంచిగా ఉండాలి దేవుడా, బాగా జరగాలి, ఇలాంటి మళ్ళీ తేవాలి మా డాడీ అని కోరుకున్నా అని చెప్తుంది. అందుకనేసి చూడండి ఎంత హ్యాపీగా పెట్టుకుంటుందో ఇంట్రెస్ట్తో అండి. చాలా ఇంట్రెస్ట్ అండి మా అమ్మాయికి మాత్రం ఇలాంటివి ఓపెన్ చేయాలి, ఏదైనా చేయాలంటే కూడా. నాకైతే చాలా షాక్ అండి. ఇద్దరం అయితే నేను నా కూతురు చాలా షాక్ అయిపోయినాము మా వారు తెచ్చేలోపు. మా మ్యారేజ్ అయ్యి 18 ఇయర్స్ అవుతుందండి. 18 ఇయర్స్లో ఫస్ట్ ఫస్ట్ తెచ్చిన గిఫ్ట్ ఇదేనండి. మా వారైతే నాకు తెలియకుండా తెచ్చిందంటే ఇవేనండి. అసలు ఇంతవరకు ఏది లేదండి. ఏది తెచ్చుకోవాలన్నా ఇద్దరు మళ్ళీ తెచ్చేవాళ్ళము. ఇది వచ్చేసి స్టెప్స్ దగ్గర అండి. మరి 3 ఫ్లోర్లు తెచ్చేటప్పుడు ఇక్కడ డ్రిల్ ఉందండి. డ్రిల్కి అయితే కొట్టారు, కొంచెం క్రాక్ లాగా అది లుక్కులాగా పడిందండి. కానీ దాన్ని వచ్చేసి వాళ్ళు సెర్చ్ చేస్తామన్నారు, చూడాలండి. చిన్న చిన్న గీత పడింది, అదేదో మ్యాగ్నెట్ పెట్టిస్తే వస్తుందిలేండి అని చెప్పారు, చూడాలండి. అందుకే ఇలాంటి తెచ్చుకునేటప్పుడు మనకైతే లిఫ్ట్ ఉండాలండి. మాకు లిఫ్ట్ లేదు, 3 ఫ్లోర్స్ పాపం వాళ్ళు ఎత్తుకొచ్చేలోపు ఫ్రిడ్జ్ ఏమో పెద్దగా అయిపోయింది, డోర్ ఏమో చిన్నగా అయిపోయడంతో వాళ్ళు సెర్చ్ చేసేలోపు గడైతే కొట్టేశారు దానికి. అలాగే మిక్సీ కూడా ఓపెన్ చేస్తుందండి. మా రెండింటిని కలిపి ఒకేసారి చేద్దాంలేమ్మా అని చెప్తుంది. ఓకేలేమ్మా అని చెప్పేశానండి. ఓకేనేసి ఆమెను తీస్తుంది. 4 జార్స్ అండి మిక్సీ.
ఇది వచ్చేసి 750 వాట్స్ అండి. నాకు ఆల్రెడీ కూడా మేము ఇంతకుముందు వాడేది కూడా ప్రీతినేనండి. కొంచెం రిపేర్ వస్తుంది బౌల్స్ అనేసి, అందుకనేసి తీసుకొచ్చారండి మా వారైతే. ఇది వచ్చేసి 5 years warranty అండి. ప్రీతి అయితే మేము ఇంతకుముందు తెచ్చింది దాదాపు అంటే 25 years అవుతుందంట అండి. అది ఇంతవరకు రిపేర్ అనేది రాలేదు. ఈ మధ్య కొంచెం సతాయిస్తుంది, అందుకనేసి చేంజ్ చేసామండి. ఏదైనా మనం తెచ్చుకోవాలంటే స్టాండర్డ్గా ఇలా కంపెనీలు తెచ్చుకున్నామంటే కనుక మనకి ఏళ్ళ తరబడి వస్తుందండి. చూడండి, 4 జార్స్ వచ్చాయండి. మా అమ్మ అయితే అమ్మ జ్యూస్ చేసుకుందామా ఫస్ట్ అని అడుగుతుంది. ఓకేలే అన్నాను. చూడండి, అన్నీ తీసి చూసేంతవరకు ఆమెకు మనశ్శాంతి ఉండదండి. ఏదైనా సరే ఇంటి కొత్త వస్తువు వచ్చిందంటే ఫస్ట్ ఓపెన్ చేయాల్సిందే అండి. పిల్లలు ఉంటే అంతే కదా, ఆడపిల్లలు ఉంటే ఇంకా మరి ఎక్కువ. చూడండి, అన్నీ పెట్టేసి పూలు పెట్టేసింది, గంధం బొట్లు అన్నీ పెట్టేసి పూలు పెట్టేసి అగరబత్తులు కూడా తిప్పుతుందండి. అలాగే పెట్టేసి అయితే టెంకాయ కొడతా ఉంటుందండి, కానీ అది కొట్టడానికి రావట్లేదు. ఓకే, మొత్తానికి అయితే సాధించింది. చక్కగా పగిలిందంట టెంకాయ అయితే అనేసి ఇంక మొక్కుంటుందండి. టెంకాయ పెట్టేసి మొక్కేసింది. మొక్కేసి అమ్మ నేను ఫ్రిడ్జ్ ఆన్ చేస్తాను, నేను ఓపెన్ చేస్తా అంటుంది. ఓకే చూడండి, ఆమె హ్యాపీనెస్ చూడండి ఎంత హ్యాపీగా ఉందో. పైన వచ్చేసి 3 లేయర్స్ వచ్చాయండి. మనం వచ్చేసి ఇక్కడ స్టోర్ వెజిటేబుల్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ జ్యూస్ బాటిల్స్ ఏవైనా కూడా పెట్టేసుకోవచ్చండి. ఇక్కడ కూడా 3 వచ్చాయి. ఫస్ట్ డోర్కి సెకండ్ డోర్ కూడా అలాగే 3 వచ్చాయండి ర్యాక్లు. ఇలాగైతే ఇవైతే పెద్ద ర్యాక్స్ అండి. ఇవి వచ్చేసి ట్రే లాగా వచ్చాయి మనకి వెజిటేబుల్స్ పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి పైన అండి, ఇవి వచ్చేసి కింద అండి. ఇక్కడ కింద అయితే 6 సెల్ఫ్ లాగా వచ్చాయండి. చూడండి, ఇవన్నీ ఇలా వచ్చేసి మనం ఏదైనా కానీ స్టోర్ చేసుకోవాలన్నా నాన్ వెజ్ ఐటమ్స్ అలాంటివి స్టోర్ చేసుకోవాలన్నా మనము ఎగ్స్ కానీ పాలు కానీ ఇలాంటివి పెట్టుకోవచ్చు. మా అమ్మాయి ఫ్రిడ్జ్ చూస్తలేండి, లోపల ఏదో బాక్స్ ఉంది అనేసి ఇంకోటి ఏది ఉందో అనేసి ఆమె ఆతృత అండి. మనం వేలు పెట్టి కొనేది ఆశ ఉండదండి, చిన్న ఫ్రీ గిఫ్ట్ వస్తుంది చూడు, దానికి ఎక్కువ ఆశ అండి. చూడండి, ఇది వచ్చేసి ఐస్ క్యూబ్స్ ట్రే అండి. ఏదో అనుకుంది పాపం, కానీ ఐస్ క్యూబ్స్ ట్రే. ఇక్కడైతే వాటర్ వేసేసి ఇలా లాక్ చేసామంటే కనుక మనమైతే ఐస్ క్యూబ్స్ అయిన తర్వాత మనం ఇలా ప్రెస్ చేసామంటే ఇందులో ట్రేలో పడతాయండి ఐస్ క్యూబ్స్. ఓకేనండి, ఇలాగైతే వచ్చిందండి మొత్తము ఫ్రిడ్జ్ అయితే. ఎలా ఉంది మా ఫ్రిడ్జ్, నచ్చిందా అండి? అయితే చూడండి, ఆన్ కూడా చేసేసింది. ఫస్ట్ లైట్స్ ఇలా వచ్చేసిందండి. మేమే ఫస్ట్ ఓపెన్ చేసామండి. ఇంకా వాళ్ళు వచ్చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తామన్న ఫ్రిడ్జ్ వాళ్ళు వచ్చేసి అంతవరకు తట్టుకోలేకుంది, రేపు చేద్దామమ్మా అంటే కూడా ఏం లేదు, ఈరోజు నేను ఇంటి దగ్గర ఉన్నా కదా అనేసి చేసేస్తా అంటే ఓకేలే అనేసి చేయించామండి. ఈరోజు డే బాగుంది కదా అందుకనేసి ఫ్రిడ్జ్ అయితే అయిపోయిందండి. ఎలా ఉందండి మా ఫ్రిడ్జ్, నచ్చిందా అండి?
నాకైతే చాలా చాలా హ్యాపీ అండి. మా వారు ఇంత పెద్ద గిఫ్ట్స్ ఇస్తాడని అనుకోలేదు మేమైతే. కన్నా ఇక్కడ చూడండి, మిక్సీ కూడా గ్రైండ్ చేస్తా ఆన్ చేస్తా అని చెప్పేసి తెచ్చుకొని ఆన్ చేస్తుందండి, పెట్టుకొని ఇలా వచ్చేసిందండి. అసలు సౌండే లేదండి, మిక్సీ అయితే చాలా స్మూత్గా వెళ్ళిపోయిందండి. అంతేనండి ఈరోజు వీడియో అయితే ఇది. అందుకనేసి మా స్వీట్ అంటే గులాబ్ జామ్ చేశానండి. ఆమెని స్వీట్ ఫ్రిడ్జ్ తెచ్చినందుకు ఫస్ట్ వాళ్ళ డాడీకి పెడుతుంది, తర్వాత నాకు పెడుతుందంట అండి. ఓకే అండి, ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా హ్యాపీనెస్ అయితే చాలా చాలా హ్యాపీగా ఉన్నామండి మేమైతే. మా వారిని అడుగుతున్నా ఇలాంటి గిఫ్ట్స్ మరిన్ని తేవాలని కోరుకుంటున్నాను. ఓకే అండి, బాయ్. అంటే మారుండి ఓకే ఇంకోటి ఇస్తలే అని చెప్తున్నాడండి. మా అమ్మాయి వచ్చేసి డాడీ నాకు కూడా నెక్స్ట్ అని అంటుంది. Okay, thank you for watching, bye.